హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది, ఇకపై ఎంతమందికి అయితే వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరు ఆలోచన చేసిన వాళ్ళకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పారు. కాబట్టి అసలు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు విడుదల అయితే రేపు విడుదల అవుతున్నాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూసారు. కానీ డబ్బులు అనేది రాలేదని చాలామంది ఇప్పటికైతే బాధపడుతున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో చెప్పిన విధంగానే ఈ రోజు నుంచి డబ్బులు అయితే విడుదలై మనకైతే ఖాతాలో జమ అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా ఒక 4.5 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అది కూడా ఎన్ని ఎకరాలు అంటే మనకైతే 5 ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే జమ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఏదైతే యాసంగి పంట ఉందో దానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై రావాల్సిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ లేకుండా యాసంగి సీజన్ నుంచి ఇస్తున్నారో ఆ డబ్బులు అనేది ప్రత్యేకంగా మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో దాదాపుగా 10 ఎకరాల లోపున్న వారికైతే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో ఇప్పటివరకు అయితే తెలంగాణలో దాదాపుగా 43 లక్షల మంది రైతుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇకపై ఏదైతే మిగతా వాళ్ళైతే ఉన్నారో ఈ వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో డబ్బులు కూడా జమ అవుతున్నాయని మనకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. అఫీషియల్గా వచ్చిన అప్డేట్ ప్రకారంగా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్ తరపున వచ్చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బుల గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Jai Hind.